బాగా అయింది మహా టీవీ ఆఫీస్కి. అంత అంటే జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల్లాగే అందరూ ఉంటారనుకున్నారేమో మరి పచ్చ మీడియా తెలీదు. ఈ పచ్చ మీడియాలో ఒకటైన మహా న్యూస్ ఆఫీస్పై BRS కార్యకర్తలు దాడి చేసినట్టు తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్పై కేటీఆర్, kcr BRS పార్టీపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న ఈ మహా న్యూస్ ఆఫీస్పై దాడి చేశారు BRS కార్యకర్తలు. మొత్తం ఆఫీస్ అంతా ధ్వంసం చేసి అద్దాలు పగలగొట్టినట్టు తెలుస్తుంది. అంటే ఎప్పుడు రోజు 24 గంటలు జగన్మోహన్ రెడ్డి గారిపై చూస్తూనే ఉన్నాము, ఎంత దాడి చేస్తూనే ఉంటారు. అయినా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మంచి వాళ్ళు కాబట్టి ఎక్కడ ఇలాంటి పనులు లేదు. కానీ BRS పార్టీ కార్యకర్తలతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇప్పటికే ఇది కొనసాగుతూనే ఉంది, వదిలేలేరు. ఎందుకంటే హైదరాబాద్లో కూర్చొని ఏపీ మీద ఏడుస్తూ ఉంటారు, ఏపీ మీద 24 గంటలు తప్పుడు ప్రచారాలు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు BRS మీద కూడా అలాగే చేస్తే వాళ్ళు ఊరికే ఉంటారా? ఉండరు కదా. అందరూ ముందే ఉద్యమం నుంచి పుట్టిన పార్టీ BRS పార్టీ. అలాంటి పార్టీతో పెట్టుకుంటే, అలాంటి పార్టీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే ఆ కార్యకర్తలు వదిలేయలేరు. సో మరి రేపు ఈరోజు మహా న్యూస్ ఆఫీస్ కావచ్చు, రేపు మళ్ళీ ABN కావచ్చు, ఎల్లుండి TV5 కావచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఏదైనా కానీ నిజాలు ప్రచారం చేస్తే బాగుంటుంది. కానీ తప్పుడు ఆరోపణలు ప్రచారాలు చేసి మీరు హైదరాబాద్లో కూర్చొని ఇట్లా అన్నీ ఏసీ రూమ్లో కూర్చొని అందరినీ ఇలా తప్పుడు ఆరోపణలు చేస్తే ఇలాగే జరుగుతుంది. రాబోయే కాలంలో BRS చాలా, ఎందుకంటే రాబోయే కాలంలో ఒకవేళ BRS గిని వస్తే వీళ్ళని హైదరాబాద్లో కూడా వీళ్ళు ఆ పచ్చ మీడియా హైదరాబాద్లో కూడా ఉండదు, అదైతే వాస్తవము. ఎందుకంటే రేవంత్ రెడ్డిని ఇక్కడ చంద్రబాబు నాయుడిని ఇద్దరిని చూసుకొని రెచ్చిపోతున్నారు ఈ పచ్చ మీడియా. చూస్తాం ఎప్పుడు ఎల్లకాలం వీళ్ళదే ఉండదు కదా. రేపు పొద్దున ఇక్కడ జగన్ అక్కడ కేసీఆర్ వస్తే అప్పుడు ఉంటుంది ఈ పచ్చ మీడియాకి.